జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము నవమాధ్యాయం. సాలంకాయన మహర్షిచే సదాచార మహిమను గూర్చి వినిన మణిగుప్తాదులు, ఓ గురువర్య, ఏ విధమైన ఆచారము వలన దేవి సంతుష్టి చెంది తన్ను సేవించు పరమభక్తులను బ్రోచునో, ఏ సదాచార మహినుగూర్చి తమరు చెప్పితిరో అట్టి సదాచారమును గూర్చి సవివరముగా వినదలుచుచున్నాము. మరియు ఏ గాయత్రి మంత్ర మహిమ వర్ణనాతీతమని తమరు తెలిపితిరో అట్టి గాయత్రి మంత్రమును గురించి విశదముగా మాకు తెలియజేసి మమ్ములను ధన్యులగా వింపుడని ప్రార్థించిరి. మణిగుప్తాదుల ప్రార్థనను మన్నించి సాలంకాయన మహర్షి ఈ విధముగా చెప్పసాగెను. సదాచార విధి యొక్క వివరణము. ఓ వైశోత్తములారా, మీ ధర్మ జిజ్ఞాసనుగాంచి మిక్కిలి సంతసించి తిని. పూర్వము నారదునకు శ్రీమన్నారాయణుడును శౌనకాదులకు సూతమౌనియు చెప్పిన సదాచార విధి విశేషములను మీకిప్పుడు నేను వివరించెదను. దీనిని గురించి బ్రహ్మాండ పురాణమున వ్యాసమౌనీంద్రుని చేత మిక్కిలి విపులముగా చెప్పబడినది. నేనా విషయములను అత్యంత సంక్షిప్తముగా మీకు తెలియజేసెదను. శ్రద్ధాళువులై ఆలకింపుడు. సదాచారము లౌకికము శాస్త్రీయము అను రెండు విధములుగా నుండును. తన మేలుకోరు నరుడు ఈ రెండింటినీ ఆచరించవలెను. ధీమంతులు గ్రామ ధర్మము, వర్ణ ధర్మము, సమాజ ధర్మము, దేశ ధర్మము అను వాటిని ఆచరించవలెను. వేదోక్తమైన దేశ ధర్మమని తెలియవలెను. ద్విజుడైన వాడు వేకువజామున మేలుకొని ప్రతినిత్యము జరుపవలసిన అవశ్య కర్తవ్యములను మహర్షులు చెప్పిన చొప్పున మీకు తెలుపుచున్నాను. నరుడు ప్రాతకాలమున మేల్కొనవలెను. ఆ వెంటనే మంగళకరమైన ఒక వస్తువును దర్శించవలెను. దీపము, సువర్ణము, ఖడ్గము, సముద్రము, పచ్చని పంట పొలము, మేఘావృతమైన పర్వతము, దూడతో కూడిన ఆవు, ధర్మపత్ని లేక తనకు మిక్కిలి ప్రియమైన వ్యక్తి, తన కుడి చేతి అరచేయి మొదలైనవి మంగళకర వస్తువులని పెద్దలు చెప్పిరి. ప్రభాత వేళ స్వీయకర దర్శనము అత్యంత సులభ సాధ్యము. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు శ్రీకన్యా ప్రభాతే కరదర్శనం. సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమి.
అని పలికి భూదేవికి నమస్కరించి పడకపై నుండి భూమి మీద కాలు మోపవలెను. అనంతరము దేశకాల పాత్రాదుల నెరిగి శౌచక్రియను నిర్వర్తించవలెను. ఆ పైన ఆచమించి ముఖ ప్రక్షాళనము చేసి కొనవలెను. తరువాత దేహశుద్ధి కొరకు స్నానము చేయవలెను. స్నానము చేయినప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పలికి సమస్త పుణ్య నదీ జలములను తాను స్నానము చేయు జలమునందు వసింపుడని ప్రార్థింపవలెను. స్నానము వలన శరీర శుద్ధియేగాక మన మలిన కర్మల పాపములు కూడా తొలగిపోగలవు. స్నానానంతరము శుద్ధ వస్త్రములను ధరించి దేవర్షి పితృప్రీతిగా అర్ఘ్య ప్రదానములాచరించవలెను. అటుపై యథావిధిగా విభూతి, కుంకుమ, తిలకాదులను, రుద్రాక్షమాలాదులను ధరించవలెను. రుద్రాక్షలు రుద్రుని నేత్రముల నుండి ప్రభవించినవని పెద్దలందరూ రుద్రాక్ష ధారణము శివజ్ఞానమునకు పరమసాధనము. అన్ని ఆశ్రమముల వారును అన్ని వర్ణముల వారును రుద్రాక్షలు ధరించవచ్చును. సదాచారపరులు తమ ఇచ్ఛానుసారము తులసీమాలలను, స్ఫటికహారములను కూడా ధరించవచ్చును. తులసీ ధారణము వలన శాంతగుణము, సాధుత్వము పెరగగలవు. స్ఫటిక ధారణము వలన కార్యదీక్ష, దృఢత్వము వృద్ధి పొందగలరు. రుద్రాక్ష, తులసి స్ఫటికముల వలన పవిత్రత, నిర్మలత్వము, ఆధ్యాత్మిక జ్ఞానాభివృద్ధి కలుగుటయే కాక అనేక శారీరక వ్యాధులు ఉపశమించును. నాయనలారా, పద్మపురాణములోని ఉత్తరకాండమున తులసి మహత్వము సవివరముగా తెలుపబడి ఉన్నది. ఇప్పుడు పుణ్యప్రదమైన సంధ్యోపాసనను గురించి వినుడు. ప్రభాత సమయమున ప్రాతఃసంధ్యను సూర్యుడు నడినెత్తిపై నుండగా, మధ్యాహ్న సంధ్యను ఇనుడు అస్తమించుగా ముందే సాయం సంధ్యను నరుడు ఉపాసించవలెను. సంధ్యోపాసనలో గాయత్రిని ఉపాసించుట మిక్కిలి ముఖ్యం. గాయత్రి సమర్చనము సర్వవేదసారభూతమైనది. గాయత్రి శ్రీ కన్యకాదేవికి అపర రూపమేయని తెలియనగును. సంధ్యోపాసనాంగముగా నుదుట వారి వారి సాంప్రదాయములను అనుసరించి తిలకధారణ చేయుట ఉత్తమ కర్తవ్యము. నుదుట ధరించు విభూతి యొక్క గొప్పతనము విశిష్టమైనది. విభూతి అనగా ఐశ్వర్యము. బ్రహ్మను భాసింపజేయునది గనక భసితమనియు, పాపములను భస్మము చేయునది గనుక భస్మమనియు, అణిమాది విభూతులను కలిగించునది గనక విభూతి అనియు, రక్షణ నొసగునది కనుక రక్షకి అనియు ఈ విభూతి భస్మము పిలువబడుచున్నది. నుదుట ఊర్ధ్వ పుండ్రములను ధరించువారు వెలుగుతున్న దీప శిఖల వలె గాని, వెదురాకు వలె గాని, తమ్మి మొగ్గవలే గాని, త్రిశూలము వలె గాని, గుండ్రముగా గాని, చతురస్రముగా గాని వారి వారి సాంప్రదాయములను బట్టి వీనిని ధరింతురు. అటుగాక నుదుట కుంకుమ తిలకధారణము చేయువారు రెండు కన్నుల చివరల వరకు విభూతిని ధరించి త్రికూటము లేక అమృత ప్రదేశము అనబడు భ్రుకుటి మధ్యమున చందనముతో కూడిన కుంకుమను చంద్రబింబాకృతితో తిలకముగా ధరించవలెను. శ్రీదేవి అయిన పరాంబిక ఇటు తిలకధారణము చేయువారి యోగక్షేమములను వహించి వారికి కైవల్యమును ప్రసాదించుననియు లలాటమున కుంకుమను ధరించుట శ్రీ కన్యకాదేవికి ప్రీతికరమనియు పెద్దలు విశదపరిచిరి. త్రిపుండ్ర, ఊర్ధ్వపుండ్ర, కుంకుమ తిలకాదులను వారి వారి సంప్రదాయములననుసరించి సదాచారులు ధరించుచుందురు. ఈ విధముగా బొట్టులను పెట్టుకొనుటకు శిరోవ్రతమని ఎందురు. అథర్వశిరో ఉపనిషత్తునందు ఈ శిరోవ్రతము గూర్చి విపులముగా చెప్పబడినది. శిరోవ్రతము ఇతులకు జ్ఞానమును, యతులకు జ్ఞానమును, వానప్రస్థులకు వైరాగ్యమును, గృహస్థులకు ధర్మ మార్గమును, బ్రహ్మచారులకు స్వాధ్యాయమును ప్రసాదించును. దేవతలు కూడా రక్షణకు, భద్రతకు, పవిత్రతకు తిలకధారణ చేయుదురని శాస్త్రములు తెలియజేసినవి. ఇట్లు తిలకధారణ చేసిన తరువాత ఒక పవిత్ర స్థలములో సుఖాసనముపై కూర్చొని ఉత్తమమైన ఆచమన క్రియతో సంధ్యావందనమునకు ఉపక్రమించవలెను. ఆచమన క్రియ వైదికము, శ్రౌతము, శుద్ధము, పౌరాణికము, స్మార్తము, తాంత్రికము అను 6 విధములుగా చేయబడుచుండును. తమ తమ సంప్రదాయ సందర్భములననుసరించి ఆచమనాచరించవలెను. అటుపై ఓంకారమును తన హృదయమునందు స్మరించుచు త్రిపాద గాయత్రిని జపించుచు ప్రాణాయామమాచరించవలెను. పూరక, కుంభక, రేచకములను క్రియలతో కూడియుండు ప్రాణాయామ ప్రక్రియను గురువు నుండి తెలుసుకొని అభ్యసించి ఆచరించవలెను. ప్రాణాయామము ప్రణవాత్మకము. పరమాత్మ ప్రణవ స్వరూపుడు కనుక ప్రాణాయామము పరమాత్మ స్వరూపమే యగునని పెద్దలు చెప్పుదురు. ఇది ప్రాణశక్తిని వృద్ధిపరచెను. అటుపై గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అను గురుమంత్రముతో గురు ధ్యానము గావించవలెను. తదుపరి కాల సంకీర్తన రూపమైన సంకల్పము చెప్పుకొని మార్జనమాచరించి జలప్రాశనము గావించవలెను. లోపలి దోషములను పాపములను హరింపజేయుటకై పునః మార్జనము ఆచరించవలేను. అనంతరము బొటన చూపుడు వేలుతో మడచి వీటిని గాయత్రితో అభిమంత్రించి సూర్యదేవునకు 3 సార్లు అర్ఘ్యమియ్యవలెను. తదుపరి అసావాదితో వాదిత్యో బ్రహ్మ అని జలమును ప్రదక్షిణించవలెను. మధ్యాహ్నమందున ఒకే మారు అర్ఘ్యమియ్యవలెను. త్రిసంధ్యలయందు 3 మార్లు అర్ఘ్యమియ్యవలెను. గాయత్రీదేవిని ఆవాహనము చేసి హృదయములో ధ్యానించి పిదప యథాశక్తి మంత్రజపము చేయవలెను. అంగ కరన్యాసములు చేసినను చేయకున్నను కృపణత్వము లేని మంచి మనస్సుతో సచ్చిదానంద స్వరూపిణి అయిన గాయత్రీదేవిని ధ్యానించి జపించువారు అనంత ఫలమును పొందుదురు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అను ఈ మంత్రము గాయత్రీ మంత్రము. ఇది ఉపనయన కాలమున గురువుల చేత ఉపదేశించబడుట వల గురుమంత్రమనియు బ్రహ్మోపదేశము అనియు పలుకబడుచున్నది. ఇదే త్రిపాద గాయత్రి, ఇదే జపగాయత్రిగా ప్రసిద్ధి చెందినది. దీనిని కర్మ గాయత్రి, ప్రకట గాయత్రి అని కూడా పెద్దలందరూ. దీనిలో సమస్త యోగ రహస్యములు, వేద వేదాంత రహస్యములు ఇమిడియున్నవి. మానవుడు తురీయాశ్రమములో ప్రవేశించినప్పుడు ఈ గాయత్రి మంత్రము యొక్క 4వ పాదమును కలిపి జపించవలసి ఉండవలెను. ఆ చతుష్పాద గాయత్రిని పూర్ణ గాయత్రి అని తెలియనగును. దీనిని సన్యాసులు మాత్రమే జపించుటకు అర్హులు. దీనినే గుప్త గాయత్రి అని అందరు. ఈ గుప్త గాయత్రి వివరణము పంచదశి వరివస్య రహస్యములలోనున్నది. గాయత్రి మంత్రజపము ఇహపర సౌఖ్యదాయకము. గాయత్రియే ఆది కన్యయైన యోగమాయా స్వరూపిణి. ఈ శక్తియే కలియుగమున సత్యాహింసలతో, శాంతి త్యాగ కారుణ్యములతో వినూత్న విధానమున లోకములో ధర్మ ప్రతిష్టాపన చేయుటకై శ్రీ కుసుమశ్రేష్ఠి ఇంట శ్రీ వాసవి కన్యకానామముతో అవతరించినది. ఆదిశక్తై చ విద్మహే వాసవీదేవి ధీమహి తన్నో కన్యకా ప్రచోదయాత్ అను శ్రీ వాసవి గాయత్రిని జపించు వారికి కూడా పైన నుడివిన సమస్త ఫలములు లభించగలవు. సంధ్యావందనమందు గాయత్రి జపమును ఆచరించిన తదుపరి గాయత్రి తర్పణమాచరించవలేను. పిదప భూమికి నమస్కారము చేయవలేను. ద్విజులు తమ గోత్ర ఋషినామములు గల ప్రవర చెప్పి నమస్కరించవలేను. ఈ విధముగా ప్రాతకాలమందలి సంధ్యావందనము విధించబడినది. సంధ్యావందనము ముగిసిన పిమ్మట అగ్నికార్యమాచరించవలెను. అటు పిమ్మట సావధాన చిత్తముతో పంచాయతన పూజ తలుపవలెను. మధ్యన శ్రీ కన్యకా పరమేశ్వరిని, ఈశాన్యమున విష్ణువును, ఆగ్నేయమున శివుని, నైరుతిలో గణపతిని, వాయువ్యమున సూర్యుని ఉంచి అర్చించవలెను. ఓ వత్సలారా, ఉదయకాలమందువలే మధ్యాహ్న సాయంకాలములయందు కూడా విద్యుక్తముగా సంధ్యావందనము మాత్రము చేయవలెను. గృహస్థులకు బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, మనుష్య యజ్ఞము, అతిథి యజ్ఞము, భూతయజ్ఞము అను పంచయజ్ఞములు విధింపబడి ఉన్నవి. బ్రహ్మనిష్ట, బ్రహ్మోపాసన, బ్రహ్మతత్వ విచారణ, ప్రణవ ధ్యానము, ఉపనిషత్ పారాయణ, గీతాపారాయణ మున్నగునవి బ్రహ్మయజ్ఞమనబడును. ప్రాతఃసాయంకాలములలో అగ్నికార్యము చేసి ఇంద్రియములకు, ఇంద్రియాది దేవతలకు ఆవిర్భాగము వసగుట దేవయజ్ఞమనబడును. ప్రతి గృహమునందు చేయబడు ఈ యజ్ఞముల ధూపము వలన దేహబలము బుద్ధి బలమును పెంపొందును. వాతావరణ కాలుష్యము అంతరించును. అమృతోపమానమైన జలముతో సకాల వర్షములు కురియును. వాయువు పరిశుద్ధమై జీవులకు ఆరోగ్యము కలుగును. దైవకృప కలుగును. ఇట్లు సమస్త శ్రేయములు ప్రాప్తించును. మనకు దేహ జన్మమును ప్రసాదించు తల్లిదండ్రులకు, జ్ఞాన జన్మమును ప్రసాదించు గురువును మరియు పితృ సమానులైన తదితర పెద్దలను సేవించుట, పోషించుట అనునవి పితృయజ్ఞములనబడును. మన ఇండ్లకు వచ్చు లోకోపకార పారాయణులగు పెద్దలు, విద్వాంసులు, స్వాములు, మిత్రులు మొదలగు సజ్జనులకు ఆతిథ్యమిచ్చి సత్కరించుట అతిథి యజ్ఞమనబడును. సమాజ సౌభాగ్యమునకు ఉపయోగపడు గోవులు, గుర్రములు, కుక్కలు, గొర్రెలు, మేకలాదిగ గల జంతువులను, కోళ్లు, కాకులు, పావురములు, చిలుకలు మొదలగు పక్షుల వంటి జీవులను పోషించుట భూతయజ్ఞమనబడును. వాటిని ఆచరించవలెను. ప్రతిదినము గృహస్థులు చేయు పనిపాటల వలన క్రిమి కీటకములు చచ్చుచుండును. ఇట్టి చర్యల వలన ప్రాప్తించు పాపములను వారు నశింపజేసి కొనవలెను. కూరలు, దుంపలు, పత్రములు, ఫలములు మొదలైన పదార్థములను అగ్నిలో వేల్చి దేవతలకు సమర్పించిన తరువాతనే భుజించవలెను. అగ్నికార్యములు చేయని వారు తాము చేయు నిత్య పూజయందుమ ఆహార పదార్థములను దేవతలకు నైవేద్యముగా సమర్పించి అటుపై మాత్రమే తాము ఆహారమును స్వీకరించవలెను. తల్లి, తండ్రి, గురువు, సోదరులు, దాసులు, ఆశ్రితులు, అతిథి, అభ్యాగతుడు, అగ్ని వీరందరూ గృహస్థుడగు యజమాని చేత చక్కగా పూజింపబడదగినవారు, పోషింపబడదగినవారు. పాపరహితులారా, ప్రతివాడును రుణత్రయ విముక్తుడుగా వలయును. ప్రతివానికి దేవరుణము, ఋషి రుణము, పితృరుణమని మూడు రుణములు నుండును. మానవుడు బ్రహ్మచర్యము వలన ఋషి రుణము నుండి, తర్పణము వలన పితృరుణము నుండి, యజ్ఞము వలన దేవరుణము నుండి విముక్తుడు కాగలడు. ఇట్లు సాలంకాయనుని వలన సదాచార విధానమును మరియు గాయత్రీ మంత్ర మహత్వమును వినిన మణిగుప్తాదులు సంతుష్టులై శ్రీ వాసవి విరూపాక్షుల తదుపరి గాథను తెలియగోరి ఆ ముని వరునితో, ఓ గురుదేవ, ఉపనయన వేదారంభ సంస్కారములను పొందిన వాసవి విరూపాక్షుల విద్యాభ్యాసము ఎట్లు సాగినది, అటుపై ఏమైనది, ఆ ఉదంతములను మాకు దయతో తెలియజేయుడు అని ప్రార్థించిరి. అంత సాలంకాయన మహర్షి వారికి ఈ విధముగా చెప్పసాగెను. అది భాస్కర సద్గురుడు వాసవి విరూపాక్షుల యొక్క ఉపనయనము, వేదారంభము అను సంస్కారములను గావించి సంతుష్టుడై అనంతరము వారిచే చతుర్వేదములను, సమస్త శాస్త్రములను, కళలను అభ్యసింపజేసెను. వాసవి విరూపాక్షులు గురువును నిమిత్తమాత్రునిగా చేసుకుని అతి శీఘ్రముగా వేద వేదాంగములను, షట్య అస్త్రములను, చతుషష్టి కళలను, పేరుగల 64 విద్యలను తామే అభ్యసించిరి. క్రమముగా వారిరువును యౌవన సంపదను పొందిరి. గమనిక: సంధ్యావందన విధానమును సవివరముగా తెలియగోరువారు నాచే మంత్రార్థక్రియా వివరణములతో రచింపబడిన సంధ్యావందనము అను చిన్న పుస్తకమును చదవవలసినదిగా మనవి. అత్యంత గుహ్యము, అనంత మహిమాన్వితమునైన గాయత్రి మంత్ర మహత్వమును తెలుసుకోన గోరువారు నాచే రచింపబడిన గాయత్రి విజ్ఞానసారము అను చిన్న పుస్తకమును చదవవలసినదిగా మనవి.